పాత్రికే ఇటీవల మాజీ ఎంపీ భరత్ గారు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఎంపీ అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధరేశ్వరి గారి పట్ల వ్యంగ్యంగా మాట్లాడడం చాలా బాధ అనిపించింది. పురంధరేశ్వరి గారు లాంటి వాళ్ళు మన రాజమండ్రి పార్లమెంటుకి ఎంపీ కావడం ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరం కూడా చేసుకున్నటువంటి పుణ్యంగానే భావించాలి. ఎందుకనంటే వారు పార్లమెంటు అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఆలోచన తప్ప జేబీలు నింపుకోవాలని మీలా ఆలోచన చేసే ఆలోచన పురంధరేశ్వరి గారికి ఉండనే ఉండదు. ఇక్కడ ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, అదేవిధంగా ఎంపీ పురంధరేశ్వరి గారు ఇద్దరు సమిష్టిగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని కానీ, రాజమండ్రి సిటీని కానీ, రాజమండ్రి అలాగే రాజమండ్రి పార్లమెంటుని కానీ అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి ఎంపీ పురంధరేశ్వరి గారు రెండు కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాలను, అంటే sixty two point five K V A ఒక జనరేటర్ని, ఒక ముప్పై లక్షలు విలువ చేసే ఒక అంబులెన్స్ని, అలాగే ఇరవై ఇన్వర్టర్స్కి సంబంధించి వాటిని, వీటితో పాటు మరికొన్ని పరికరాలను రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి అందించాలని చెప్పి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాలు అందిస్తూ ఉంటే, ఆ సందర్భంలో ఏదో రాజమండ్రిలో నేను ఇంకా ఉన్నాను అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా ఎంపీ పురంధరేశ్వరి గారి పట్ల భరత్ గారు వ్యంగ్యంగా మాట్లాడడం చాలా దారుణం. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా భరత్ గారు పురంధరేశ్వరి గారి పట్ల చేసినటువంటి వ్యంగ్య వ్యాఖ్యలు నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఎందుకనంటే మీరు ఇక్కడ ఒక విషయం చెప్తా ఉన్నారు, మెడికల్ కాలేజీని నేను తీసుకొచ్చానని చెప్తా ఉన్నారు. అసలు మెడికల్ కాలేజీని మీరు తీసుకురావడం ఏంటి? మెడికల్ కాలేజీని శాంక్షన్ చేసే అథారిటీ కేంద్ర ప్రభుత్వానిది. నాడు రాజమండ్రి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని మన రాజమండ్రికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు నేను సాధించాను, నేనే తీసుకొచ్చాను అని చెప్పడం చాలా హాస్యాస్పదం. అదేవిధంగా నిజంగా మీరు సమర్థమైనటువంటి ఎంపీగా మీ రోల్ మీరు చేసి ఉన్నారని అంటే అల్లు రామలింగయ్య గారి కళాశాలలో, హోమియోపతి కళాశాలలో పీజీ సీట్లు పోయాయి మీ హయాంలో. మీరేం చేశారు? అసమర్థుడిగా మీరు అలా నిలబడి చూసారా తప్ప పీజీ సీట్లను తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేశారా? చేయలేదు కదా. కానీ ఇప్పుడు ఎంపీ పురంధరేశ్వరి గారు అలాగే సిటీ ఎమ్మెల్యే వాసు గారు ఇద్దరు సహకారంతో కూడా పీజీ సీట్లు మళ్ళీ వెనక్కి తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే వాసు గారు, పురంధరేశ్వరి గారి యొక్క విజయం కాదా అని ఈ సందర్భంగా నేను భరత్ గారిని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా నాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రంలో ఏ అభివృద్ధి పని జరిగినా కానీ అది కేంద్ర ప్రభుత్వం సహకారంతో మాత్రమే జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కనీసం ఒక నిర్మాణంలో ఒక కేజీ సిమెంట్ కానీ, ఒక తట్టెడు మట్టి కానీ, ఒక కంకర, ఒక బకెటెడ్ కంకర కానీ వేసిన పరిస్థితి వైసీపీ ప్రభుత్వ హయాంలో జరగనే లేదు. కానీ ఆ ఆ కాలంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో అభివృద్ధి జరిగితే అదంతా కూడా మీ కోటాలో వేసుకుంటారా? మీ మీ యొక్క అసమర్థ పాలనలో రాజమండ్రి సిటీ విషయంలో తీసుకుంటే డివైడర్ల మధ్యలో గ్రీనరీ అని చెప్తా ఉన్నారు. అలాగే క్వారీ మార్కెట్లో అంబేద్కర్ గారి విగ్రహం పార్లమెంటు నమూనా భవనం నమూనాలో ఒక విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వై జంక్షన్ లాలాచెరువు రోడ్డు సుందరీకరణ విషయం కానీ, కులాల వారీగా కమ్యూనిటీ హాల్స్ కానీ, అదేవిధంగా గోదా గోదావరి బండ అభివృద్ధి కోసం ఇరవై రెండు కోట్ల ప్రతిపాదన చేశామని చెప్పారు. ప్రతిపాదన చేశారే కానీ అది నిర్మాణం పూర్తి చేశారా? మీకు ఐదేళ్ళు పూర్తి సమయం మీకు సరిపోలేదా? మీకు ముందు చెప్పినటువంటి ఈ గ్రీనరీ విషయంలో కానీ, అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఏర్పాటు కానీ, అదేవిధంగా మనకి లాలా చెరువు రోడ్డు సుందరీకరణ వ్యవహారంలో కానీ, ఇవన్నీ కూడా అమృత పథకంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల ద్వారా చేసినవి. అవేదో మీ జేబీలో పెట్టిన జేబీలో బయటకు తీసి ఖర్చు పెట్టినట్టు మీరు చెప్తా ఉన్నారు. చాలా ఆశ్చర్య హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా మీరు నిజంగా పోయిన కాలంలో రెండు వేల రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సమయంలో ఏడు అసెంబ్లీలకు సంబంధించి రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించి మీరు ఎంపీగా ఉన్నారు. కానీ మీరు ఒక్కటంటే ఒక్క అభివృద్ధి పనిని ఏదైనా నియోజకవర్గానికి చేశారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఉదాహరణకి కొవ్వూరు ప్రజల్లో కొవ్వూరు ప్రజలకి మీరు తీవ్ర అన్యాయం చేశారు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ప్రభుత్వ కళాశాల భవనాలను నిర్మిస్తానని చెప్పి మాట ఇచ్చి మీరు నిర్మాణంలో కనీసం నిర్మాణం చేయకుండా మీరు వదిలిపెట్టి కొన్ని వందల వేల విద్యార్థులకు అన్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క స్వప్రయోజనాల కోసం అని చెప్పి కొవ్వూరులో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో హాల్స్ ని మీరు ఎత్తివేయడం జరిగింది. ఏ ఉద్దేశంతో మీరు కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్ల హాల్స్ ని ఎత్తివేశారో ఆ కొవ్వూరులో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మీరు ఇక్కడ కొవ్వాడ కాలువ, గోపాలపురం నియోజకవర్గం, కొవ్వూరు నియోజకవర్గం, నిడదవోలు నియోజకవర్గాన్ని కలిపే కొవ్వాడ కాలువ వల్ల అక్కడ ఉన్నటువంటి రైతులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ సందర్భంలో మీరు విజిట్ చేయడం జరిగింది, కానీ దాని యొక్క ఆధునిక నిర్మాణం చేస్తానని చెప్పారు. మీరు చేశారా? ఆ కాలువని గాలికి వదిలేశారు. అక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క ప్రయోజనాలను కూడా మీరు గాలికి వదిలేసి, అదేవిధంగా గోపాలపురానికి ఫైర్ స్టేషన్ కావాలని చెప్పి అక్కడ ప్రజలు ఎన్నోసార్లు మీకు విన్నతించుకున్నారు. కానీ మీరు ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పారు. మీరు ఆ మీ యొక్క ఐదేళ్ల కాలంలో ఫైర్ స్టేషన్ జోలికే వెళ్ళలేదు. అదే విషయాల పార్క్ని ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చారు. మీ మాట ఏమైంది? చెప్పడం జరిగింది. ఏ అందించారా? మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోరా? అదేవిధంగా అనపర్తి వేమగిరికి సంబంధించిన కాలువ రోడ్డుని మీరు పునర్నిర్మాణం చేస్తానని చెప్పారు. కనీసం దాని జోలికి వెళ్ళారా మీరు? రోగులకు, అక్కడికి వచ్చినటువంటి రోగులకు సంబంధించినటువంటి బంధువులకు మౌలిక వసతులు అందించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే, ఆసుపత్రి అభివృద్ధి చెందుతూ ఉంటే ఇప్పుడు మీకు ఈర్ష్య కలుగుతూ ఉందా? మీ యొక్క హయాంలో అభివృద్ధి జరగలేదని చెప్పి ఈ హయాంలో ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతూ ఉంటే మీకు ఈర్ష్య కలిగి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారి పైన, ఎంపీ పురంధరేశ్వరి గారి పైన మీరు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారే. ప్రజలు ఇవన్నీ చూసి నిజంగా హర్షించరండి. తప్పకుండా మీరు ఎటువంటి వైఫల్యాలు చేశారో ప్రజలు చూశారు, మీకు బుద్ధి చెప్పారు. ఇప్పుడు వాటన్నిటినీ కూడా మేము సరి చేసుకుంటూ వచ్చి అభివృద్ధి పదంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు వికసిత భారత్ నినాదంతో, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ పురంధరేశ్వరి గారు స్వర్ణాంధ్రప్రదేశ్ అనే ఆలోచనతో ఆ సాధన దిశగా ముందుకు వెళ్తా ఉంటే ఇవేమీ తట్టుకోలేక మీరు ఆ రోజుల్లో అభివృద్ధి అనే పదానికి అర్థం తెలియకుండా, అభివృద్ధి అనే పదానికి అర్థం తెలియకుండా మీరు వ్యవహరించి ఐదేళ్లు కూడా కాలయాపన చేసి అరాచకమైనటువంటి పాలన మీరు అందించారు. అభివృద్ధి లేదు, అరాచకం మాత్రమే ఉంది ఆ కాలంలో. కానీ ఈ కాలంలో అరాచకం లేదు, ఎటువంటి అరాచకం లేదు, ఎటువంటి అవినీతి లేదు. ఇప్పుడు ఉండేదంతా కూడా అభివృద్ధి మాత్రమే ఉంది. అభివృద్ధికి ప్రణాళికలు జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి ప్రారంభమైంది. ఇవన్నీ కూడా చూసి మీరు తట్టుకోలేని పరిస్థితిలో మీరు మానసిక రోగులుగా తయారయ్యారని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. పార్లమెంటు సభ్యురాలు ఎంపీ పురంధరేశ్వరి గారి యొక్క సంకల్పం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త యొక్క సంకల్పం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మోరంపూడిలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ పనులు మీ వలన కాదా, మీ యొక్క అసమర్థ పాలన వలన కాదా మధ్యలో కాంట్రాక్ట్ వదిలేసి వెళ్ళిపోయింది?
ఎంపీ పురంధరేశ్వరి గారు మళ్ళీ వచ్చి పై సమీక్ష చేసి ఆ యొక్క మోరంపూడి ఫ్లైఓవర్ ని సంపూర్ణంగా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరగలేదా? ఇది మీ యొక్క అసమర్థత కదా? ఎంపీ గారు పురంధరేశ్వరి గారి యొక్క విజయం కాదా ఇది? అదేవిధంగా దివాన్ చెరువు గామన్ బ్రిడ్జికి సంబంధించిన జంక్షన్ కలుపుతూ మూడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ నిర్మాణం ఇప్పుడు ప్రారంభం కాబోతా ఉంది. అది ఎంపీ పురంధరేశ్వరి గారి యొక్క విజయం కాదా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క విజయం కాదా? ఒకప్పుడు బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ ఉన్నటువంటి ఈ యొక్క మహేంద్రవరం, ఈ యొక్క రాజమహేంద్రవరం సిటీలో, రాజమండ్రి పార్లమెంటులో గంజా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ తిరుగుతున్న ఆ టైంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కానీ ఈ రోజు ప్రజలు చాలా సుఖంగా, ఆనందంగా, ధైర్యంగా రోడ్లపై తిరుగుతూ ఉన్నారు. ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి దృష్టి దిశగా వెళ్తా ఉంది. రా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు వెళ్తా ఉంది. దయచేసి మీరు అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకుల పట్ల అభినందన తెలియజేయండి. అంతే తప్ప ఈర్ష్యతోటు, కువాల్ప బుద్ధులతోటును ఇలాంటి ఆలోచన పెట్టుకొని మీరు మానసిక రోగులుగా తయారవ్వద్దు. అది మీ యొక్క ఆరోగ్యానికి మంచిది కాదు. మీరు ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులకు మీరు సహకరించండి. భవిష్యత్తు రానున్న రోజుల్లో ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికి మీకు స్వర్ణాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ అలాగే స్వర్ణ యుగం లాంటి రాజమండ్రి పార్లమెంటు కూడా తయారు చేసి ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.